ఆ తర్వాత ప్రాజెక్టుల ఊసులేదు. తెలంగాణ ఉద్యమం KCR ప్రారంభించిందే కృష్ణా గోదావరిలో తెలంగాణ ప్రజల వాటా దక్కాలే, ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలి, కావాలి నా తెలంగాణ కోటి ఎకరాల సస్యశ్యామల సీమ అని చెప్పి నినదించి ఉద్యమాన్ని ప్రారంభించి దశలు దశలుగా ముందుకు తీసుకొని పోయి 2002 నవంబర్ మాసంలో 45 రోజుల కార్యాచరణను ప్రకటించి 2002 నవంబర్ ఆఖరి వారం నుంచి జనవరి 2023 వరకు 45 రోజుల పాటు జల ఉద్యమ కార్యక్రమాన్ని ప్రకటించి కృష్ణా గోదావరి జలాల్లో తెలంగాణ ప్రజల వాటా తేల్చాలని అద్భుతమైనటువంటి ఉద్యమ కార్యాచరణ ఇచ్చి తెలంగాణలో ఉండేటువంటి రైతాంగానికి, సామాన్య జనానికి నీటి అవగాహన, టీఎంసీల లెక్కలు తేల్పినటువంటి ఉద్యమ నాయకత్వం KCR ప్రజ్ఞ. ఆ తదనంతరం ఉద్యమ ప్రస్థానం అంతా మనకు తెలిసిందే, మీరంతా భాగస్వాములే, అదంతా చరిత్ర. ఒకసారి రాష్ట్రం సిద్ధించిన తర్వాత వరుసగా ఏ వాగునీళ్లు ఎక్కడ మలపాలి, ఏ ఏటి మీద ఎక్కడ కట్టాలి, ఎక్కడి నుంచి ఎక్కడ చెరువులకు నింపాలి, తెలంగాణలో ఉండేటువంటి ఇంచు ఇంచు నేల మీద సమగ్రమైనటువంటి ఒక అవగాహనతోన సాగునీటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసి పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేటువంటి ఒక కార్యక్రమం. ఈ లోపల మన ఆకలి తీరాలే, వ్యవసాయం నడవాలని మిషన్ కాకతీయ ద్వారా 46,000 చెరువుల పునరుద్ధరణ చేసి తెలంగాణలో అడగంటిపోయినటువంటి నీళ్లను ఇలా భూ ఉపరితలం మీద మంచినీటి సముద్రాన్ని తలపించే విధంగా తెలంగాణను రూపుదిద్దినటువంటి రూపశిల్పి KCR. ఒకనాడు నల్గొండ జిల్లాలో తాగునీళ్ల కోసం, మంచినీళ్ల కోసం 500, 600, 1000, 1200 ఫీట్ల బోర్లు వేస్తే మంచినీటి గతి లేదు. అటువంటి దుస్థితి. ఫ్లోరోసిస్ బాధ తెలిసిందే. ఒక్క నల్లగొండనే కాదు, నల్లగొండకు ఆనుకొని ఉన్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కల్వకుర్తి, అచ్చంపేట, పార్ట్స్ ఆఫ్ కొల్లాపూర్ ఇదంతా కూడా ఫ్లోరోసిస్ బాధాగ్రస్తులే, మంచినీటి కోసం తప్పించినటువంటిదే. ఇలా తెలంగాణలో ఒకనాడు నీళ్లు గతిలేని, మంచినీళ్లు శుద్ధమైన ఆరోగ్యవంతమైన నీళ్లు గతిలేని తెలంగాణలో ఈరోజు మిషన్ కాకతీయ ద్వారా అద్భుతమైనటువంటి రీతిలో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ప్రజల గొంతు తడపడమే కాదు, ఆరోగ్యాన్ని మెరుగుపరిచినటువంటి ఆధునిక పాలకుడు, గొప్ప దూరదృష్టి ఉన్నటువంటి పాలకుడు KCR. కేంద్ర మంత్రిత్వ శాఖ పార్లమెంటులో ఇచ్చినటువంటి జవాబులో భారతదేశంలో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చేటువంటి ఏకైక రాష్ట్రం ఏది అంటే తెలంగాణని కేంద్ర మంత్రి పార్లమెంటులో ప్రకటించే విధంగా ఇలా తెలంగాణకు మంచినీళ్ళు ఇచ్చిన ఘనత KCRది.
కృష్ణానది మీద, గోదావరి నది మీద అవసరమైనటువంటి చోట నీళ్లను తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసి ఒక ఆధునిక నవీన జీవితాన్ని ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజ్ఞ KCR. సాగునీటి ప్రాజెక్టుల కోసం రూపకల్పన చేసి ఒకవైపు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తూ పంటలు పండిస్తూ ఆ పంటలకు పెట్టుబడి ఇచ్చి కరెంట్ ఇచ్చి నీళ్లు ఇచ్చి ఆఖరికి పండిన పంటలను కొనుగోలు కూడా చేసినటువంటి ఘనత KCR సర్కార్ది. ఈరోజు మన అధినేత గౌరవ KCR గారు కొన్ని క్షణాల్లో ఇక్కడ ల్యాండ్ అవ్వబోతున్నారు. కొత్త ప్రాజెక్టులను తలపెట్టి పాత ప్రాజెక్టులు మొత్తం తెలంగాణ అవసరాలను తీర్చవు కాబట్టి కొత్త ప్రాజెక్టులను తలపెట్టి వాటి కోసం నీటి కేటాయింపుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మన వాదనను ఎప్పటికెప్పుడు వినిపిస్తూనే న్యాయబద్ధంగా రేపు తేలేటువంటి నీళ్లు ఎన్ని తేలినా అందుకు పరిమితమైనటువంటి పద్ధతిలోనే ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈరోజు డిండి కానీ, మునుగోడు దేవరకొండ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ప్రాజెక్టు కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, ఉత్తరాన గోదావరి నది మీద కాళేశ్వరం కానీ, మరి కాళేశ్వరాన్ని పూర్తి చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డిని దాదాపు 85-90% పనులు పూర్తి చేసుకున్నాం. రిజర్వాయర్లన్నీ కూడా నింపుకోవడానికి సన్నద్ధమైనాం. ఒకవైపు మనం ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే ఇంకోవైపు ఇదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలి. ఇక్కడ పులిచింతల కట్టినప్పుడు పోయి మిషన్లు కాల్చినటువంటి వాళ్ళు వాళ్ళే.
Hello hello.
మళ్ళీ పులిచింతల తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పాలన ఉన్నప్పుడు దాంట్లో కాంట్రాక్టులు పొందింది వాళ్లే.
అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి. అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ చెయ్యి, ఓపెన్ చేయి.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం మనం ముందుకు పోతా ఉంటే అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడం కోసం కారణమైంది కాంగ్రెస్ పార్టీ.
హలో హలో అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయ ఒకసారి.
అనేక కేసులు వేసినారు. కానీ వాళ్ళ నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతున్నారు? పాలమూరు రంగారెడ్డిని సకాలంలో పూర్తి చేయలే KCR, ఫలితం ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలేనటువంటి దుర్మార్గ మాటలు మాట్లాడుతున్నారు. ఒకవైపు సహకరించని కేంద్రం మన నీటి వాటా తేల్చకుండా 9.5 ఏళ్లైనా సరే కృష్ణా నదిలో ఆంధ్ర తెలంగాణ వాటాను పంచకుండా ఒకవైపు కేంద్రం సహకరించని తీరు, మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు
వాళ్ళ మైక్
హలో హలో
వేసినటువంటి కేసులు, వీటన్నింటినీ అధిగమిస్తూ మనం ముందుకు
అశోక్ అన్న ఇన్స్ట్రుమెంట్స్ ఆన్ చేయి.
Hello
పోయి పాలమూరు రంగారెడ్డిని రాష్ట్ర సొంత నిధులతోన మనం దాదాపు పూర్తి చేసుకున్నాం.
hello hello.
కొన్ని ప్రవాహ కాలువలు తవ్వుకుంటే ఈ స్థితిలో ఈరోజు
హలో, ఆర్కెస్ట్రా సైలెన్స్.
ఒక పెనుముప్పును, ఒక ప్రమాదాన్ని తెలంగాణ ప్రజల యొక్క జీవన్మరణ సమస్య అయినటువంటి కృష్ణా నది జలాల మీద ఒక గొడ్డలి పోటు లాంటిది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. అదేంటంటే నీటి వాటా తేలే వరకు మన అజమాయిషిలో ఉండే నాగార్జున సాగర్, ఆంధ్ర అజమాయిషిలో ఉండే శ్రీశైలం పర్మనెంట్ గా నీటి వాటా తేలే వరకు ఇది కొనసాగాలని చెప్తా ఉంటే KCR 9 ఏళ్లు దాన్ని కాపాడుతా వస్తుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన జనవరిలో, మొన్న జనవరిలో 17వ తేదీ నాడు కేంద్రంలో జరిగినటువంటి మీటింగ్లో ఆంధ్ర తెలంగాణ రెండు పార్టీలు ఒప్పుకొని వచ్చినాయి. ఏం ఒప్పుకొని వచ్చినాయి? ఈ కృష్ణా ప్రాజెక్టులను, వాటి కింద ఉండే మొత్తం అవుట్లెట్స్ ని కేఆర్ఎంబి పరిధికి ఇవ్వడానికి, మన రాష్ట్రం యొక్క హక్కుల్ని వాళ్ళ చేతిలో పెట్టడానికి అంగీకరించి సంతకాలు పెట్టేసి వచ్చినారు. ఇవాళ సంతకాలు పెట్టిందే కాక మేమేం పెట్టలేదు, KCR అంగీకరించిండని చెప్పి వైపు మాట్లాడుతూ మళ్ళీ వాళ్ళ శాసనసభలో మొన్న ఏ రకంగా మళ్ళీ తీర్మానం పాస్ చేస్తారు? ఒకవేళ KCR అప్పగించి ఉంటే మీరు శాసనసభలో తీర్మానం ఎందుకు చేయవలసి వస్తుంది? కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృష్ణా జలాలే కాదు, వాళ్ళు ఇచ్చిన ఏ హామీలను అమలు చేసే చిత్తశుద్ధి వాళ్ళకి లేదు, ఆ ఉద్దేశం వాళ్ళకి లేదు. దురదృష్టం ఏంటంటే ఒకనాడు మన నీళ్లను, మన రాష్ట్రాన్ని ఆంధ్ర ప్రాంతానికి అప్పచెప్పినారు, ఆంధ్రలో కలిపేసినారు. ఇవాళ మనకు ఉండేటువంటి రాష్ట్రం అయినాక కూడా మనకు ఉండేటువంటి కృష్ణా జలాల మీద మనకున్న హక్కును కృష్ణార్పణం చేసి ఆంధ్రాకు అప్పచెప్పేటువంటి కుట్ర పన్నారు. దీన్ని బహిరంగపరిచి తేటతెల్లం చేసి ప్రజల్లోకి తీసుకుపోవడం కోసమే మరోసారి జల ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికే ఇవాళ నల్లగొండ వేదికగా ఈ శంఖారావాన్ని మోగించడానికి KCR గారు మరోసారి మీ ముందుకు వస్తున్నారు. పెద్ద ఎత్తున మీరందరూ కూడా స్వాగతించి సభను దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై.
అన్నా.
ఒక్కసారి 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 ఆగు.